కా వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు కాకా కుటుంబ సభ్యులు వినోద్ గారు వివేక్ గారు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు మిత్రుడు వంశీ గారు చాడా వెంకటరెడ్డి గారు ప్రొఫెసర్ కోదన్ రామ్ గారు అదేవిధంగా మా సహచార మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు మధు యాస్కి గారు శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు అదేవిధంగా శాసనసభ్యులు నాగరాజు గారు మిత్రులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసిన కాకా వెంకటస్వామి గారి అభిమానులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో వేళ్ల మీద లెక్కబెట్టగలిగిన జాతీయ స్థాయి నాయకులలో వెంకటస్వామి గారు ఒకరు ఈ ప్రాంతం నుంచి జాతీయ స్థాయిలో పివి నరసింహారావు గారు ఆ తర్వాత జాతీయ స్థాయిలో ఆ గుర్తింపు ఉన్నది కాకా వెంకటస్వామి గారికి అలాంటి కాకా వెంకటస్వామి గారి జయంతి వర్ధంతి అధికారిక కార్యక్రమంగా నిర్వహించడం అనేది ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రభుత్వాల యొక్క బాధ్యత సరే గతంలో ఉన్నవాళ్ళు మరి కాకాను కాంగ్రెస్ పార్టీ కోణంలో చూసిన లేదా వాళ్ళ ఉద్దేశంలో కాకా గారిని ప్రజల నుంచి దూరం చేయాలన్న ఆలోచన నాకు తెలియదు ఏది ఏమైనా వారి జయంతి వస్తుందని నాకు తెలియంగానే చీఫ్ సెక్రటరీ గారిని పిలిచి ప్రభుత్వం గతంలో తీసుకున్న నిర్ణయం ఏ విధంగా ఉన్నది ఈ రోజు మనం ఏం చేయాలని సమీక్ష చేసి ఆ సమీక్షలో కాక వెంకటస్వామి గారి జయంతి వర్ధంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించిందని చెయ్యండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత నా దృష్టికి వచ్చింది మిత్రులు వివేక్ గారు కూడా లేఖ రాసింది ఈ విషయాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకు నేను మీ అందరితో చేసే మనవి ఏంటి అంటే ఇది ఎవరో గుర్తు చేయాల్సిన బాధ్యత కాదు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన సందర్భం కుర్చీలలో కూర్చు అది నేను కావచ్చు లేకపోతే నాకంటే ముందున్న వాళ్ళు కావచ్చు నాకంటే ముందున్న వాళ్లకు రాజకీయంగా ఇక్కడ చాలామందికి తెలిసి ఉండవచ్చు లేదా చాడ వెంకటరెడ్డి గారు చాలా ఎక్కువ ప్రత్యక్ష సాక్షులు అనుకుంటున్నా నేను రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా ఆ రోజు బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వెళ్లే సందర్భంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఒక అద్భుతమైన వాతావరణం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారింది ఆ సందర్భంలో కొత్తగా వచ్చిన రాజకీయ పార్టీకి పెద్దగా ప్రాతినిధ్యం లేకపోయినా తెలంగాణ అంశానికి ఉన్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం అనే ఆలోచన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మరుగున పడకూడదు ఇది భవిష్యత్కి ఉపయోగపడాలి అని ఆ రోజు కాకా వెంకటస్వామి గారు ప్రణబ్ ముఖర్జీ గారిని శ్రీమతి సోనియా గాంధీ గారిని ఒప్పించి పది సంవత్సరాల అనుభవం అధికారం అనుభవించిన పార్టీకి పొత్తులో భాగస్వాములను చేసి నలభై రెండు సీట్లు ఇప్పించి ఇరవై ఐదు ఎమ్మెల్యేలు ఐదు మంది ఎంపీలను ఇవ్వడానికి కాకనే ప్రధాన కారణమన్న సంగతి ఆ రోజు ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్న వాళ్ళకు కానీ ఆనాడు రాజకీయాలను ప్రత్యక్షంగా పరిశీలించిన వాళ్ళకి తెలుసు ఎందుకంటే ఆ రెండు వేల నాలుగు ఎన్నికలలో రాజకీయాలను నిశ్చితంగా ఆ రోజు నేను గమనిస్తున్నా ఈ పరిణామాలు ఏ విధంగా పరిణతి చెందబోతున్నాయి ఈ పరిణాలు పరిణామాలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియకు ఏ విధంగా సహకరించబోతున్నాయి ఇందులో ఎవరెవరు ఏ బాధ్యత నెరవేర్చబోతున్నారు అని చెప్పి ఆ రోజు నేను నిశ్చితంగా గమనించిన నేను గమనించిన దాని ప్రకారం ఆనాడు ఇప్పుడు గొప్పలు చెప్పుకునే వాళ్లకు పాతిక ఎమ్మెల్యే సీట్లు గెలవడానికి ఐదు పార్లమెంట్ సీట్లు గెలవడానికి కాక వెంకటస్వామి గారు అందించిన సహకారం ఎంతో వారి వల్ల బలపడి రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించిన వాళ్ళు నిర్వహించాల్సిన వాళ్ళు అసూయతోనో ద్వేషంతోనో నిర్వహించకుండా వదిలేసిండ్రు అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కాక ప్రజల ఆస్తి పేదోళ్ళ ధైర్యం నిలువ నీడలేని వాళ్లను ఆదుకోవడానికి అండగా నిలబడడానికి నగరానికి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎవరు వచ్చినా ఎక్కడో ఒక ప్రభుత్వ స్థలంలో వాళ్ళు ఉండడానికి అవసరమైన ఏర్పాటు నాకు తెలిసినంత వరకు ఆ రోజుల్లో కాక వెంకటస్వామి గారు ఎనభై వేల మందికి గుడిసెలకు నిల్వ ఆధారము నీడనిచ్చిందో అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి ఇవాళ ఒక్క ఇందురమ్మ ఇల్లు ఇప్పిస్తేనే వంద సార్లు చెప్పుకుంటాం మనం లేదా డబల్ బెడ్రూమ్ ఇడ్లు ఇచ్చిన అయితే మన జీవితాల్లోనే బాగు చేసినట్టుగా మనకు మొత్తం వండించినట్టు వార్చినట్టు తినిపించినట్టు ఇవాళ గొప్పలు చెప్పుకుంటారు కానీ ఎనభై వేల ఇండ్లు పేదోళ్లకు హైదరాబాదు నగరంలో ఇప్పించిన కాకును మర్చిపోవడం అనేది అది వాళ్ళ బాధ్యత రాహిత్యానికి ఒక ఉదాహరణ అదేవిధంగా సింగరేణి గురించి మిత్రులందరూ చెప్పాను సింగరేణి దివాలా తీసిరేణి మూతబడే సందర్భంలో కార్మికులను ఆదుకోవాలన్న ఆలోచన కార్మికులను బ్రతికించాలన్న కోరిక పట్టుదల సింగరేణికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రోజుల్లో అప్పు ఇప్పించి సింగరేణి సంస్థను కాపాడి ఇవాళ వేలాది కుటుంబాలు లక్షలాది మంది ఆధారంగా దాని మీద ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఈ రోజు వాళ్ళ ఇళ్ళల్లో దీపం ఉంది ఆ కుటుంబంలో బుక్కడి తింటున్నారు అని అంటే కాకా గారి కృషి అని చెప్పి మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ఇదే కాదు జాతీయ స్థాయిలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని చాచా అంటే తెలుగు రాష్ట్రాలలో అదే స్థాయిలో కాక అని గుర్తింపు ఉన్నది గడ్డం వెంకటస్వామి గారికి రెండవది ఎమర్జెన్సీ తర్వాత ఎన్నో విపత్కర పరిస్థితులను ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన రాజకీయ ఒడిదుడుకులను ఎదుర్కొంటున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యాలయాన్ని ఎక్కడ పెట్టాలని చర్చ జరుగుతున్నప్పుడు కాక వెంకటస్వామి గారు ఇందిరాగాంధీ గారి దగ్గరికి వెళ్ళి నా ఇల్లు కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యాలయంగా మార్చండి అని చెప్పి వారు ఇల్లు ఇచ్చిండ్రు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈనాడు వరకు ఆనాడు కాక వెంకటస్వామి గారి ఇల్లే ఈ రోజుకు కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యాలయంగా కొనసాగుతుందన్న సంగతి ఈడున్న చాలా మందికి తెలవాల్సిన అవసరం ఉన్నది కాక వెంకటస్వామి గారికి ఇందిరాగాంధీ గారి కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కాంగ్రెస్ విధానాలు సిద్ధాంతాలే కాదు ఆ కుటుంబం మధ్యలో ఒక బలమైన అనుబంధం ఉన్నది అదే కాదు ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుకున్న ఉన్న మల్లికార్జున్ ఖర్గే గారు వెంకటస్వామి గారి సమకాలీకులు వెంకటస్వామి గారు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు వారు కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ రాజకీయాలలో మంత్రిగా ఉన్నారు ఎప్పుడు వారిని కలిసినా वारेप हईदराबा को चाहे वेंकट स्वामी गारत आई चपतर अरे मई हमेशा आता था अत हैदराबाद को कभी भी तो चिकड़पल्ली जाके उनके घर में मैं काना का के वहां से जब गुलबर्गा गुलबरगा है तो भी उनके घर पे जाके उनसे मिलकर उन... वाली ना चाना संबंध कैसे उना अटे ने तीर्ट साहब मदर विवेक नहीं है बोलते उलटे मैं अरे ऐसा बात कर बा अरे वेंकटस्वामी गडक को, मन मी कोपं बैठे एलटाला लागू अपडू नेन विवेकानं सरोज काय कलि वंशिन कली अय कांग्रेस पार्टी मीबमुपमे बैठकी बोधू మీరు ఈ కుటుంబంలో ఉండాలి కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు నాకు చెప్పిండ్రు మీతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీకి తీసుకురా అని మీరు రాండి ఈ పార్టీలో మనకు అందరికీ మంచిది జరుగుద్ది ప్రజలకు మేలు జరుగుద్ది మీకు నాకు మేలు జరిగినా జరగకపోయినా లాభం ఉన్నా లేకపోయినా తెలంగాణ నాలుగు కోట్ల రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది మీరు అందరు కూడా రావాలి అని చెప్పి వాళ్ళందరినీ కాంగ్రెస్ కుటుంబంలో కలిపి మొన్న జరిగిన ఎన్నికలలో అది శాసనసభ కావచ్చు పార్లమెంటు కావచ్చు అన్నిట్లలో వారికి వచ్చిన అవకాశాలను వారు సద్వినియోగం చేసుకున్నారు వెంకటస్వామి గారి కుటుంబంలో కాకుండా సమర్థతతో వాళ్ళు నిరూపించుకొని ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన అందుకే ఈరోజు సాగర్ రావు గారు ఎప్పుడు కలిసినా ఆదిలాబాదును అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది మీరు దత్తత తీసుకోండి అని నేను పిసిసి అధ్యక్షుడుగా ఆదిలాబాదు వెళ్ళినప్పుడు వారు నాతో వేదిక మీద నుంచి చెప్పించింది ఈ రోజు నేను మీకు స్పష్టంగా ఆదిలాబాద్ జిల్లా పెద్దపల్లి పార్లమెంటు ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ప్రాణహిత చేవెళ్లకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కూడా వెంకటస్వామి గారి సూచన మేరకు ఆ రోజు పెట్టడం జరిగింది కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మార్చి ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద లక్ష కోట్లు మింగేసి కఠిన కాళేశ్వరం మన కళ్ళ ముందలే కట్టుడు కూలుడు రెండు జరిగిపోయినాయి ఒకవేళ ఇప్పుడు ఉంటే కూలిపోయిందని ఎత్తిపోయడానికి కూడా మళ్ళీ అదే కాంట్రాక్టర్ కు కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ పదివేల కోట్లు దిగమింగటోళ్ళు ఇవాళ అందుకే తుమ్మిడి హెట్టి దగ్గర ఏదైతే ప్రాణైతే చేయాల మొదట్లో డిజైన్ చేసిందో తప్పకుండా ప్రాజెక్టును నిర్మాణం చేయడమే కాకుండా ఆదిలాబాద్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ప్రారంభించిన ప్రాణయిత చే ఆ రోజు వెంకటస్వామి గారి ఆలోచన వారు ప్రభుత్వాన్ని ముందు బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు వారు ఎంతో ఆలోచన చేసి ఆదిలాబాద్కు మేలు జరగాలని ఆ కార్యక్రమం కోసం వారు పట్టుబట్టేది ఈ రోజు ఆ కార్యక్రమాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి ఈ రోజు మిత్రులారా పొన్నం ప్రభాకర్ గారు నేను కూడా కుటుంబ సభ్యుల్లో ఒక్కనే అన్నాడు అట్లాగేనా అన్నామంటే మంత్రి పదవి మరి ఆ కుటుంబానికి ఇచ్చినట్టే అయిపోయింది అయిపోయిందని వస్తుంది ఓకేనా సో అందుకే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకోబోయే నిర్ణయాలలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం యొక్క పాత్ర క్రియాశీలకంగా ప్రముఖంగా ఉంటుంది ఇది పార్టీ యొక్క ఆలోచన తప్పకుండా ఆదిలాబాద్ ప్రాంత అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళ నుంచి సంపూర్ణమైన సహకారం తీసుకోవడం జరుగుతుంది వారు ఒక స్ఫూర్తి కాక వెంకటస్వామి గారు కాక వెంకటస్వామి గారికి ఆస్తులకు మాత్రమే వాళ్ళు వారసులో వారి ఆలోచన విధానానికి పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనకి మన అందరం కూడా వారసులమే వారి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం నడవాలి అనేది నా ఆకాంక్ష పేదలకు అండగా నిలబడ్డప్పుడే మన పట్ల ప్రజలు సానుభూతి చూపిస్తారు అందుకే ఈరోజు నేను స్పష్టంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట వేయదలుచుకున్నాను మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము మిమ్మల్ని అనాదోళన చెయ్యము తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది మూసి రివర్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసి ముడికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు ఏ ఆదరణ లేక ఏమి చేయాలనో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు పేదవాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు గానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాక వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆనుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్ కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటున్నారు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు ఈ రోజు ఆ మాట్లాడే వాళ్ళందరికీ నేను సూచన చేస్తున్నా ఈ పేదలకు ఏం చేద్దామో సలహా ఇవ్వండి ఇండ్లిద్దామా ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇద్దామా ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏమైనా స్థలాలు ఇండ్ల పట్టాలిద్దామా లేకపోతే హైదరాబాద్ నగరంలో చాలా ప్రభుత్వ జాగాలు ఉన్నాయి అక్కడ వీళ్ళకి ఏం ప్రత్యామ్నాయం చేద్దామో మీరు సూచన చేయండి ఏది మాట్లాడినా ప్రత్యామ్నాయం చెప్పరు అది మాత్రం చేయద్దు వీళ్ళని మాత్రం కది ఎక్కడున్నది అక్కడనే ఉండాలి ఎట్లున్నది గట్లనే ఉండాలి చెరువులు వాగులు మీకు నాళాలు మూసి ఇవన్నీ మూసుకపోతే నీళ్ళు ఎక్కడికి పోతాయి ఆ నీళ్ళే ఇప్పుడు వచ్చే బుల్డోజర్ కాదు నీళ్ళు వచ్చే ఆ నీళ్లే బుల్డోజర్ గా మారి మనల్ని ముప్పెట కమ్మేసినప్పుడు ఈ నగరమే మాయమైపోతుంది పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం నవాబు ఉన్నప్పుడు వచ్చిన ఉప్పెన వేలాది మంది ప్రాణాలను బలి తీసుకున్నది అందుకే ఆ రోజుల్లో మోక్షగుండం విశ్వేశ్వరను ఒక గొప్ప ఇంజనీర్ గా పెట్టి అనంతగిరి కొండల్లో నుంచి బయలుదేరిన మూసా ఈసా నదులను ఒడిసి పట్టి ఉస్మాన్ సాగర్ సాగర్ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరాన్ని గొలుసుకట్టు చెరువులుగా నిర్మించి ఈ హైదరాబాదు నగరాన్ని కమ్మేస్తున్న వరదల్ని నీతి ప్రమాదాలను వంద సంవత్సరాల క్రితమే నిజాం గుర్తించి వాటిని నిర్మించింది తద్వారా హైదరాబాదు నగరం ఒక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది మరి ఇవాళ అట్లాంటి విశ్వనగరంలో చెరువులు కుంటలు నాళాలు మూసి మొత్తం మూసుకుపోయి కొంతమంది ధనవంతులు ఆక్రమించుకొని కొంతమంది పేదవాళ్ళు ఆక్రమించుకొని మూసుకొని పోతే మన బతుకులు పూర్తిగా ఆగమైపోతాయి ఈ నగరం నీటి ప్రమాదం నుంచి కాపాడాలి నగరం తాగునీటి సమస్యల నుంచి కాపాడాలి బెంగళూరు సిటీలో ఈరోజు తాగనీకి నీళ్లు లేవు నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసి తెలంగాణలో కూడా గోదావరి కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదుకున్నది అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీ మంచు కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది మూసీలో ఉన్న వాళ్ళు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు చెరువుల్లో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలను ప్రభుత్వానికి సూచన చేయండి ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలను లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి వాళ్ళని కూర్చోబెట్టి అడగండి నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను మూసి రివర్ లో ఉన్న వాళ్ళను మూసి బఫర్ లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం సూచన చేయండి అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ యొక్క కుటుంబమే మింగింది కదా ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు వేళ పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి మన దరిద్రం ఉందా నేను స్పష్టంగా బిఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి కెకే రామారావు గారికి హరీష్ రావు గారికి మేము సూచన చేస్తున్నాం మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్కు నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం అధికారులు అందరినీ పిలిపిస్తా ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం ప్రజలను ఎట్లా ఆదుకుందాం ఎట్లా పాలు చేద్దామో చెప్పుకుండ్రీ ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా లేకపోతే నష్టపరిహారం ఇద్దామా వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పుకోండి లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దాం అది కూడా చెప్పండి చెరువులు పోయి కుంటలు పోయి నాళాలు పోయి మూసి కూడా పోయిందంటే రేపు అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే ఈ వరదను ఈ ఉప్పెన్నను ఏ రకంగా హైదరాబాద్ నగరం భరిస్తుందో చెప్పండి ఇలా ఎక్కడైనా పన్నెండు వందలు పద్నాలుగు వందల ఫీట్లు బోర్ అయ్యకుంటే ఎక్కడన్నా నీళ్ళు వస్తున్నాయా మరి హైదరాబాద్ నగరం మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది మరి గ్రౌండ్ వాటర్ పడిపోయి నగరం మొత్తం దెబ్బతిని ఇవాళ మూసీలో హైదరాబాద్ మురికి మొత్తం నిండి ఈ మురికి మొత్తం నల్గొండ ప్రజలకు విషవాయువులుగా విషంగా మారి ఆ నల్గొండ ప్రజల విషాన్ని దిగమింగుకొని బతుకుతున్నారు ఏ విధంగా నల్గొండని ఆదుకుందామో మీరు సూచన చేయండి మా ప్రభుత్వానికి పట్టింపులు లేవు మా ప్రభుత్వానికి ఎవరి మీదనో కోపం లేదు మా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన తప్ప ఇంకో విధానమే లేదు అందుకే ఈటెల రాజేందర్ గారికి నేను సూచన చేస్తున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో కట్టుకున్నారు అరవై నాలుగు వేల కుటుంబాలను తరలించండు అందులో పదహారు వేల మందికే నష్టపరిహారం ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు గుజరాత్ బాగు చేసుకోవడానికి సబర్మతి రివర్ ఫ్రంట్ కడితే ఈట రాజేందర్ గారు సపోర్ట్ కొడుతున్నారు మా మోడీ గారు చూడండి గుజరాత్ మోడల్ ఎట్లా డెవలప్ చేసిండ మరి అదే సబర్మతి రివర్ ఫ్రంట్ అట్లాంటిదే మూసే రివర్ ఫ్రంట్ హైదరాబాద్ లో కట్టుకుంటే రాజేందర్ కు వచ్చిన కష్టమేంది దుఃఖమేంది నాకు అర్థం కాలే రండి రాయేందర్ గారు గత ప్రభుత్వంలో జీవోలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మూసీలో ఉన్న ఆక్రమణలు తొలగించాలని జీవో ఇచ్చారు మీరు అప్పుడు మంత్రే కదా మీరు ఆ ప్రభుత్వంలో మంత్రే కదా మరి ఈరోజు నేను వాళ్ళకి సూటిగా అడుగుతున్నా ఏం చేద్దామో చెప్పు ప్రత్యామ్నాయం ఈ పేదలు ఎట్లాకుందామో చెప్పుండ్రి వాళ్ళందరూ ఆస్తులు ఉండిపోయి మూసీలో కట్టుకోలే వాళ్ళ వాటర్ వ్యూ కోసం కట్టుకోలే బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ పోయి ఉన్నారు వాళ్ళు ఎట్లా బతికించుకుందామో చెప్పు అందుకే ఈరోజు మా బట్టి విక్రమార్క గారికి నా విజ్ఞప్తి పొన్నం ప్రభాకర్ గారు ఎనివే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచి మీరు చర్చలు ప్రారంభించారైనా వాళ్ళ సూచనలు తప్పకుండా స్వీకరిద్దాం ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్తాము కాక వెంకటస్వామి గారిని స్ఫూర్తిగా తీసుకుందాము హైదరాబాద్ నగరానికి వలస వచ్చి ఉద్యోగ ఉపాధి దొరక్క మూసీలో కలుషితమైన వాతావరణంలో బ్రతుకుతున్న వాళ్లకు ఒక మంచి జీవితానికి వాళ్ళకు ఒక మంచి వసతులు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి ఈ ప్రభుత్వం అది అమలు చేస్తుంది వాళ్ళు దోపిడీ చేసిన దాంట్లో ఒక పది పర్సెంట్ పెట్టి జీవితాలు బాగుపడతాయి పదిహేను వందల కోట్లు ఇవ్వాల వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి టిఆర్ఎస్ పార్టీ బ్యాంకులు ఒక ఐదు వందల కోట్లు ఇయరే అందరికీ ఇంత వంచి పెడదాము తలాయిని వంచి పెడదాము వెయ్యి ఎకరాల గట్లలో ఫామ్ హౌస్ ఉంది వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికి ఇందిరామ ఇల్లు కట్టిస్తా అందులో నేను ఇల్లు కట్టించే బాధ్యత నాకు భూదానం నువ్వు విజయ చంద్రశేఖరరావు పోని కేజీఆర్ నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల ఓ ఎకరాలు ఒక పక్కకి మంచి పది అంతస్తులలో అందరికి ఇందిరా ఇల్లు కట్టిస్తా ప్రభుత్వం నుంచి సొమ్ము ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత తప్ప ఇచ్చిన ఆస్తా కాదు మీ తాత ఇచ్చింది కాదు కదా మీరు అందరు రెండు వేల తొమ్మిది కంటే మీరు రెండు వేల తొమ్మిది ఎన్నికల ఎలక్షన్ అఫిడవిట్ పెట్టారు కదా రెండు వేల ఐదులో హరీష్ రావు ఎలక్షన్ అఫిడవిట్ ఉంది రెండు వేల నాలుగులో కేసీఆర్ అఫిడవిట్ ఉంది ఎలక్షన్ అక్కడ నుంచి వరుసగా తీసుకుంటూ మీ ఆస్తులు ఎట్లా పెరిగినాయో తెలుస్తాయి మీ టీవీలు ఎట్లు వచ్చినాయి పేపర్లు ఎట్లు వచ్చినాయి ఆస్తులు ఎట్లు వచ్చినాయి ఫామ్ హౌస్లు ఎట్లు వచ్చినాయి పార్స్ట్ ఆఫీసులు ఎట్లు వచ్చినాయి ఇవన్నీ వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్లు వచ్చినాయి తెలంగాణ ఉద్యమంలో పిల్లలందరూ చచ్చిపోతుంటే ఆస్తులన్నీ కోల్పోతుంటే మీ ఆస్తులు మాత్రం గుట్టలో పేరుకపోయినాయి మీరు మాత్రం పాతిక ఎకరాల వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్లల్లో మీరు జమీందారులలాగా బతుకుతారు తెలంగాణ నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళు మూసి మురికిల్లే చచ్చిపోవాలనా ఏం వాళ్ళకి మంచి జీవన విధానం ఉండొద్దా వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా వాళ్ళకి మంచి వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా మంచి ప్రణాళిక తీసుకుందాం కడదాం వాళ్ళ కోసం అవసరమైతే రేస్ కోసం బయటకు తరలిద్దాము సిటీ బయటకి రేసుకోర్సు తరలిస్తే మలక్పేట్లో నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉంది ఈ పేదోళ్ళందరికి అందులో ఇల్లు కట్టిద్దాము అంబర్పేట్లో ఉన్న పోలీస్ అకాడమీని ఊరు బయటకు తరలిద్దాము రెండు వందల ఎకరాలు ఉంది అంబర్పేట్లో ఆ రెండు వందల ఎకరాల మూసి నది ఒడ్డు ఉన్న పేదోళ్ళందరికి మంచి ఇల్లు కట్టిద్దామయా ఏమి ఇదంతా ప్రభుత్వం ఆస్తే కదా పేదలకు మంచి జీతం మీరు వచ్చి సూచన చేయండి దాన్ని ఒక కమిటీ వేస్తాం దాంట్లో రాజేందర్ని పెడతాం కేకేఆర్ ను పెడతాం హరీష్ రావును పెడతాం పొన్నం ప్రభాకర్ గారిని కూడా అందులో పెడతాం మీరు కలిసి సమయం మాకు ఇది సూచనలు ప్రతిపక్షానికి కూడా ఈ పేదలకు మేలు చేయడానికి ఒక కమిటీ వేద్దాం బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం అందరు కూర్చొని పేదోళ్ళకి ఏం చేద్దాము ఆలోచన చేద్దాము ముందుకు రాండి పదేళ్ళ అనుభవం ఉందంటున్నారు కదా మీకు ప్రభుత్వము మంత్రులుగా మీ అనుభవం పేదోళ్ళ కోసం పెట్టురు మీ ఆస్తులు లేకపోయినా సరే కాబట్టి ఇక్కడ ఉన్న నా మిత్రులందరికీ ఒకటే వాళ్ళు ఏదో సోషల్ మీడియా నిజంగా పోయినోడికి దుఃఖం ఉంటుంది నాకు అర్థం కాదానే ఓ పేదోడికి జీవితాంతం కష్టపడి కొనుక్కుంటేనో కట్టుకుంటేనో అది కూలిపోతే దుఃఖం ఉంటుంది దుఃఖం ఎంత ఉంటుంది అంటే ఇంకా బతకడం కూడా దండగా ఈ భూమి ఇట్లా పగిలిపోయి అందులో కూరుకుపోయి చచ్చిపోయినా పర్వాలేదు ఏంది బాధ అని ఉంటుంది ఇరవై ఏళ్ళ నుంచి ప్రతిపక్షంలో ఉన్న పేదోడు బాధ తెలువకుంటేనే నేను ఇంత దూరం వచ్చిన్నా కానీ ఆ బాధ ఉన్న పేదోళ్ళని ఎట్లా అనుకుందామో చెప్పండి అంటున్నా బాధ నిలవకుండా మేము ఇక్కడికి రాలే బాధ తెలిసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా పేదలకు అండగా నిలబడుకుంటూ వచ్చినాము పేదోళ్ళ కోసం గొట్టలనే కమ్యూనిస్టులు వెంకటరెడ్డి గారు ఇక్కడ ఉన్నారు రామ్ గారు ఇక్కడ ఉన్నారు తెలంగాణ కోసం గొట్లు ఉన్నారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడదాం రండి ఏ ప్రణాళికతో ముందుకు పోదాం బాగు చేద్దామో మన నగరాన్ని బాగు చేసుకుందాం మీరు చెప్పండి ఏది చేసినా అడ్డం పడి శని కాలకే మూటలాగా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసిన రైతు రుణమాఫీ చేసిన ఇరవై ఐదు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల అరవై మూడు మంది రైతులకు రెండు లక్షల అప్పున్న ప్రతి రైతుకు మాఫీ చేసినా నేను దాని సంపూర్ణంగా బట్టి గారు సహకరించిన అన్ని వ్యక్తులు ఉన్న రూపాయి రూపాయి బిగబట్టి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసినాం రెండు లక్షల పైనున్న వాళ్ళకు ఆ పైన మీరు కట్టే మిగతా ఇస్తామని చెప్పినాం రైతు రుణమాఫీ జరగలేదని అలా అద్దె నోటి దీక్ష పెట్టిండి ఇక ఏమనాలి ఏమనాలి చెప్పి పదేళ్ళల్లో మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని ఎప్పుడు చేయలే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళు ఐదేళ్లలో చేసిన రుణమాఫీ పదకొండు వేల కోట్లు పాతిక రోజుల్లో నేను చేసిన మేము చేసిన రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు చర్చిద్దామా చెప్పండి అన్ని వివరాలు ఇస్తా ఇవాళ ఎవరికి రుణమాఫీ జరగలేదు అంటే రెండు లక్షల పైన ఉన్న రైతులకు రుణమాఫీ జరగలేదు ఆ పైన ఉన్నది బ్యాంకుల ఘటరే మిగతాది మేము ఇస్తాం నేను రెండు లక్షలు ఇచ్చినా నీకు రుణమాఫీ జరగలేదు ఇప్పుడు నీ అప్ప అట్లనే ఉంటుంది ఎక్కడైనా ఎవరికైనా దాన్ని ఇబ్బందిస్తు కూడా పరిష్కరించడానికి కలెక్టరేట్ కార్యాలయంలో ఒక కౌంటర్ పెట్టిన మీకు ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకున్నాను రైతులు నేను రైతులకు విజ్ఞప్తిని ఇస్తున్నాను రోడ్ ఎక్కకండి కలెక్టర్ ఆఫీస్ బోండి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ వీళ్ళని సన్నాసులను నమ్ముకున్నారంటే మీరు మన్ను పోసి అమలుగా కాసుకున్న పరిస్థితి అవుతుంది కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్ ఎదురు కూర్చొని సార్ నాకు ఎందుకో నాదేమైనా అక్షరం తప్పు వాటదా లేకపోతే నాకు లక్ష ఎందుకు రాలేదా అని అంటే కలెక్టర్ని అడగండి రెండు లక్షల పైన ఉంటే పైది కట్టి తీసుకురండి ఇస్తా రెండు లక్షల లోపల ఉండే ఎవరికైనా ఏదైనా కారణం చేత అప్పు మాఫీ జరగకపోతే కలెక్టర్ ఆఫీసులో అధికారులు ఉన్నారు మీ సమస్యను పరిష్కరించడానికి కాబట్టి దయచేసి ఇక్కడున్న కాక అభిమానులందరికీ కాంగ్రెస్ పార్టీ కాక కుటుంబం ఈ పార్టీకి కష్టం వస్తే మీకందరు కష్టం వచ్చినట్టే మనందరు కష్టం వచ్చినట్టే కష్టపడి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం ఇందరమ్మ రాజ్యం ఈ రోజు మన మీద దున్నెత్తిపోయాలని అధికారం కోల్పోయిన వాళ్ళు విచక్షణ రహితంగా ఎట్ల బట్టి అట్లా మాట్లాడి సోషల్ మీడియాతోనే అధికారంలోకి వస్తామనుకుంటున్నా సోషల్ మీడియాతోనే అధికారంలోకి రారు కానీ చల్లపల్లికి అయితే పోతారు నేను గ్యారంటీగా చెప్తున్నా సోషల్ మీడియాతో అధికారంలోకి వస్తామని కలలుగా అంటున్నట్టున్నాడు ఆయన నువ్వు సోషల్ మీడియాతోనే అధికారంలో రావు కానీ చిల్లర పనులు చేస్తే మాత్రం చల్లపల్లిలో చిప్పకూడు తింటామని నేను చెప్తూ మనందరం కలిసికట్టుగా కాక స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా